దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వాక్య భాగాన్ని చదువుకున్నప్పుడు, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి ప్రయాణం చేయుచుండగా ఎర్ర సముద్రము అడ్డు వస్తుంది. ఐగుప్తు నుంచి ఇస్రాయేలీలు ప్రయాణం చేసిన తర్వాత ఐగుప్తీయులు ఏమనుకుంటారంటే, ఇశ్రాయేలు ప్రజలను ఎందుకు పోనిచ్చితిమి, మరలా దాసులుగా పట్టుకొని ఐగుప్తు ప్రాంతానికి తీసుకుని రావాలని ఇస్రాయేలీలను వెంబడిస్తారు. అప్పటికే ఇస్రాయేలీలు ఎర్ర సముద్రం దగ్గర నిలిచి వారు వెనుక తట్టు చూడగానే ఐగుప్తు రాజు రథములతో వస్తాడు. ఆ సందర్భాన్ని చూచిన ఇస్రాయేలీలు మిక్కిలి భయపడి దేవునికి ప్రార్థన చేస్తారు. మోషేతో అంటారు, మోషే, ఐగుప్తు దేశంలోనే మేము ఉంటే మంచిది కదా, అక్కడ దాసులుగా ఉంటే మాకు మేలని మేము చెప్పలేదా, ఈ ప్రాంతానికి మమ్మల్ని చంపుటకు తీసుకుని వచ్చావా అని ఇస్రాయేలీలు దైవజనుడైన మోషేతో మాట్లాడుతూ ఉంటారు. ఆ సందర్భంలో దైవజనుడైన మోషే అంటారు, యెహోవా ఈ దినాన మీకు రక్షణ కలుగు చేయబోతున్నాడు, మీరు ఊరక నిలుచుండి చూడుడి అని చెప్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయగా చేసి ఎండిన ఆ మార్గంలో ఇస్రాయేలులను అవతలకి దేవుడు నడిపిస్తారు. శత్రు సమూహమును ఆ జనములలో దేవుడు ముంచివేస్తాడు. ఈ సందర్భాన్ని ఈ దినాన మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, అలనాడు ఐగుప్తీయులు ఇస్రాయేలులను తరుముతూ వెంబడించి ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినమందు, ఈ దినాలలో నిన్ను ఎవరు వెంబడిస్తున్నారో, నిన్ను ఎవరు తరుముతూ ఉన్నారో తెలియదు. లోకమనే పాపము మరలా తరుముతూ ఉన్నదా? అపవాది అయిన సాతాను పాపములోనికి మరలా తీసుకుని వెళ్ళాలని నిన్ను వెంబడిస్తూ తరుముతూ ఉన్నాడా? అప్పులు బాధలు, ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు నిన్ను తరుముతూ వెంబడిస్తూ, నిన్ను కృంగదీస్తూ, నిన్ను వేధిస్తూ లోక సంబంధమైన ఆ కార్యక్రమంలోనికి మరలా నిన్ను తీసుకుని వెళ్ళాలని చూస్తూ ఉన్నాయా? నిన్ను కృంగదీస్తూ నీ ఆత్మీయ జీవితాన్ని బలహీనపరచాలని చూస్తూ ఉన్నాయా? ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నిన్ను ఎవరు తరుముతున్నారో, ఎలాంటి సమస్యలు నిన్ను తరుముతున్నాయో తెలియదు. కానీ నువ్వు దేవునికి ప్రార్థన చేయగలిగితే, ఆకాశమందున్న దేవునికి నువ్వు మొరపెట్టగలిగితే, ఈ దినమందే నిన్ను తరుముతున్న సమస్యల నుండి దేవుడు నిన్ను రక్షించబోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాల్లో చాలామంది సమస్యలు తరుముతూ ఉంటే, రోగాలు తరుముతూ ఉంటే ఆర్థిక ఇబ్బందులు తరుముతూ ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయకుండా వారి శక్తి మీద, వారి ఆలోచన మీద ఆధారపడిన వాళ్ళు కృంగిపోయి దిగులు పడుతూ బాధపడుతూ ఉంటారు. ఎవరైతే దేవుని శక్తి మీద, దేవుని ఆలోచన మీద, దేవుని బలము మీద ఆధారపడతారో, దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఆయన నమ్ముకుంటారో, దేవుడు ఆ సమస్యలో నుండి ఏ మనుషులు తరుముతున్నారో వారి చేతికి చిక్కకుండా దేవుడు కాపాడునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు స్తోత్రాలనైనా. ఈ దినమందు నిన్ను ఆశ్రయించిన బిడ్డలను ఎటువంటి సమస్యలు తరుముతూ ఉన్నాయో తెలియదు నాయనా. అపవాది మరలా లోకంలోనికి లాగాలని, ఆత్మీయంగా బలహీనపరచడానికి వెంబడిస్తూ తరుముతూ ఉండగా, నీ బిడ్డలకు మీరు ఆశ్రయంగా ఉండి అపవాది చేతికి చిక్కకుండా కాపాడి ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగుటకు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ దినమంతా మీరు మాతో ఉండి కృపాక్షేమాలను గురించి మహిమను పొందమని, ఈ మాటలు, ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారిని ఆశీర్వదించి మహిమను పొందమని, సమస్యలో నుండి విడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.